ప్రతి సమస్యను, రైతులకు ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే మార్గం కోసమే ఈ రెవెన్యూ సదస్సులు పెట్టిండ్రు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మహాదేవ్పూర్ గ్రామంలో మరి ఇక్కడికి రావడం, మరి భువనగిరి నియోజకవర్గం బీబీనగర్ మండలం మహాదేవ్పూర్ గ్రామం నుంచే ఇక్కడ ప్రసిద్ధిగాంచిన వేణుగోపాల స్వామి ఆలయం ఉన్నది. మరి ఈ భూభారతి చట్టానికి సంబంధించి రెవెన్యూ సదస్సు ఈ మహాదేవ్పూర్ నుంచే మొదలు పెట్టుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. మా స్వామి ఉండాలి, ఇవన్నీ రెవెన్యూ సదస్సులు జయప్రదంగా జరగాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. రైతులకు ఎక్కడా ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుకుంటూ మరి ఇక్కడ విచ్చేసిన ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మా శివారెడ్డి, మా మరి అట్నే ప్రభాకర్ గాని, ఇక్కడ మిత్రులు శ్యామ్ గౌడ్ గారు, మా పింగళరెడ్డి గారు ఇట్లా ఉన్నారు, మా సుభాష్ రెడ్డి గారు కానీ మిగతా మిత్రులు అందరూ ఉన్నారు. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి ఇక్కడ బ్లాక్ ప్రెసిడెంట్ చెట్ల వెంకటేష్ ఉన్నారు, బీబీనగర్ మరి నరేంద్ర రెడ్డి గాని, పెంటగౌడ్ గాని, ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ మరి దీనికి సంబంధించిన కార్యక్రమం మీద ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు ఏదైతే ఉందో మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. మరి ప్రతి గ్రామంలో తిరిగే కార్యక్రమం అధికారులే నేరుగా ఇక్కడికి వచ్చి మరి ఈ కార్యక్రమం రెవెన్యూ సదస్సులు చేస్తున్నారు. ఈ ఆలయానికి సంబంధించి ఇక్కడ ఈవో వెంకటేశ్వర గారు వారే ఇచ్చారు, వెంకటేశ్వర గారు ఇచ్చారు. ఆ భూమి దేవుని భూమే దేవుని పేరు మీద లేకుండా పోయింది. చూడండి, 19 ఎకరాలు ఉంది, ఇంకా 8 ఎకరాలు లేదు, 9 ఎకరాలు లేదు. 9 ఎకరాలకు సంబంధించి ఈరోజు ఆర్డీఓ గారికి ఇచ్చారు, ఎంఆర్ఓ గారికి ఇచ్చారు ఇక్కడ. ఓకే, ఆ 9 ఎకరాలు అనేది తప్పకుండా వారికి న్యాయం అవుతుంది కదా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మీరు వారికి న్యాయం చేయాల్సింది. ఎందుకంటే దేవుని భూమి దేవుని సొమ్ము కొట్టేస్తే ఇంకా అది ఎవరన్నా కానీ ఏదైనా వాళ్ళు ఏదైనా వ్యవసాయం చేసాయం చేసుకుని ఉండొచ్చు, కానీ బట్ పట్టా మాత్రం దేవుని పేరు మీద కావాల్సిందే. అది భూభారతి చట్టం ద్వారా ఆ పాస్బుక్లలో వేణుగోపాల స్వామి ఆలయం పేరు మీద ఆ భూమి మొత్తం ఎంత ల్యాండ్ ఉందో అంత ల్యాండ్ ఎంటర్ కావాల్సిందే.
డాక్యుమెంట్ పక్క ఇది పొనుగోటి నరేందర్.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల్ మహాదేవ్పూర్ గ్రామంలో మనం రెవెన్యూ సదస్సు నిర్వహించుకుంటున్నాం.
తండ్రి స్వామిరావు. 2022 సంవత్సరంలో అయింది. 700 పొనుగోటి నరేందర్కి అయింది.
యాజ్ ఏ ఆర్డీఓగా నేను ఈరోజు ఇక్కడ జరిగేటటువంటి సదస్సుకు హాజరు కావడం జరిగింది.
డాక్యుమెంట్ సబ్ రిజిస్టార్ ఈసీనో ఈసీనో
ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా, స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ యొక్క సదస్సుకు రావడం జరిగింది.
క్లారిటీ వస్తుంది. ధరణి ఈసీ చూస్తే క్లారిటీ వస్తుంది. అయితే చెక్ చేస్తా, తీసుకొని డే
వారు కూడా అడ్రస్ చేయడం జరిగింది పబ్లిక్. గతంలో ఇబ్బందులు పడి అనేక రకాలైనటువంటి సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నటువంటి రైతులకు, పేద రైతులకు ఈ భూభారతి చట్టం చుట్టంగా, అంటే క్యాప్షనే అలా పెట్టి తీసుకురావడం జరిగింది.
ఎవరికైనా నరేందర్ కూడా అమ్మే.
నిజంగా కూడా అంత మంచి అంశాలు ఈ యొక్క భూభారతిలో ఉన్నాయి.
సరే, దరఖాస్తు
గతంలో ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా తిరిగి వెనక్కి తీసుకోవడం కానీ, రెక్టిఫై చేయడం కానీ ఒక అప్పీల్ సిస్టమ్ లేకుండే.
చూస్తే తెలుస్తుంది. వెరిఫై చేసి ఈసీ చెక్ చేస్తే తెలుస్తుంది ఈమె చేసిండు అని.
పొరపాటు జరిగింది అని ఇద్దరు బాధితులు, ఫిర్యాదు ఇద్దరు వచ్చి కూడా ఎస్ సార్ ఇది నిజమే, నాకేం సంబంధం లేదు అన్నా కూడా దాన్ని సరిచేసేటటువంటి పరిస్థితి గతంలో ఉన్నటువంటి ధరణిలో లేకుండే.
ఇప్పుడు ఈ సిస్టంలో ఏదైనా మిస్టేక్ జరిగితే ఇమ్మీడియట్గా అప్పీల్ సిస్టమ్ ఉంది.
ఏమైనా అన్నీ ఓకేనా? డౌన్లోడ్ చేసుకున్నాను. మూటలు ఆడబెట్టింది
తహసీల్దార్ లెవెల్లో ఏదైనా జరిగితే ఆర్డీఓ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు, ఆర్డీఓ దగ్గర కూడా ఏదైనా జరిగితే కలెక్టర్ గారి దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు.
ఎక్కడ ఎక్కడ ఏమైనా మూటలు బాగా నువ్వు చెక్ చేయను ఒకసారి, మళ్ళీ మిస్టేక్ అయితే కష్టం అవుతుంది.
ఇక్కడ అప్పీల్ సిస్టమ్ మెయిన్. తర్వాత రెండవది, అంతకుముందు పౌతి వారసత్వం ద్వారా ధరణిలో ఏంటంటే ఎవరు పోయి స్లాట్ బుక్ చేసుకున్నా పాస్బుక్ దగ్గర ఉంటే ఆటోమేటిక్గా ఆయనకు ఎంతమంది కొడుకులు, వారసులు ఎంతమంది విచారణ చేయకుండానే స్లాట్ బుక్ అయింది కాబట్టి చేసేయాలి.
జాగ్రత్త, దాన్ని కాపలా ఎవరు ప్రాబ్లం? ముంగడ పెట్టుకోవాలి భద్రంగా టేబుల్ మీద.
చేసిన తదుపరి నెక్స్ట్ డే వాళ్ళ మిగతా కొడుకులో బిడ్డలో వచ్చారే, మా నాన్న పేరు మీద మా అందరికీ హక్కు ఉంది, వాటా ఉంది, మీరు ఒక్కరికే ఎలా చేశారని చాలా సందర్భాలలో తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి గొడవపడ్డ సంఘటనలు ఉన్నాయి, చాలా ఉద్రిక్తకు దారితీసిన సంఘటనలు ఉన్నాయి.
ఇవన్నీ డాక్యుమెంట్లన్నీ ఇవ్వండి సాయి, ఈ డాక్యుమెంట్లను జిరాక్స్ తీసుకోమను చెప్పి ఏమని చెప్పు డాక్యుమెంట్ మనకి ఈ డాక్యుమెంట్లని ఆయనకి ఇవ్వండి, జిరాక్స్ ఇవ్వండి అక్కడ. ఆదిత్య, ఈ డాక్యుమెంట్లను తీసుకో,
ఇప్పుడు అలా కాకుండా వారసత్వానికి సంబంధించి భూభారతిలో ముందస్తుగా ఒక వారం రోజుల నోటీస్ ఇచ్చి గ్రామంలో పెట్టి విచారించి ఎంతమంది లీగల్ హెయిర్స్ ఉర్రు వాళ్ళందరికీ సమభాగాలుగా వచ్చేటట్టు కాన్సెంట్ తీసుకొని చేసే ఒక అవకాశం ఈ భూభారతిలో ఉంది.
అప్లికేషన్ అంటే పెట్టుకోవాలి, అవి తీసుకోకుండా ఎట్లా?
గతంలో అది లేకుండే. గతంలో ధరణిలో సాదా బైనామాల మీద ఎలాంటి చట్టబద్ధత లేదని రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుకున్నటువంటి ఒక 10 లక్షల సాదా బైనామాల్ని హైకోర్టు నిలిపివేసింది. ఎందుకంటే 2020 ROR చట్టానికే అసలు చట్టబద్ధత లేదు, మీరు ఈ సాదా బైనామా ఏ విధంగా ముందుకెళ్తారు, ఏ విధంగా ప్రొసీడింగ్స్ ఇష్యూ చేస్తారని దాన్ని నిలిపివేయడం జరిగింది, స్టే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ భూ భారతి చట్టంలో సెక్షన్ 6 ప్రకారం సాదా బైనామాలు కంప్లీట్ చేయమని మనకు విత్ యాక్ట్లోనే సెక్షన్స్ అండ్ రూల్స్ కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఆల్రెడీ చేసిందంటే ఇప్పుడు నాకు ఏం చేయలేను, రిజిస్ట్రేషన్ చేసినాక ఏం చేయలేము.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సాదా బైనామా అప్లికేషన్లని క్లియర్ చేయడానికి ఈ యొక్క భూభారతి చట్టంలో ఒక మంచి అవకాశం ఉంది.
ఇప్పుడు ఆయనకి నీకు రావాల్సింది ఏందో అది అప్పుడు అయితే ఆయనకు ఒక నోటీస్ ఇస్తాం సింపుల్గా, అంతే. ఇవన్నీ 60. తెలంగాణ ప్రభుత్వం వారి ఆదేశం ప్రకారము భూభారతి రెవెన్యూ సదస్సులు 3 జూన్ 2025 నుండి 20 జూన్ 2025 వరకు నిర్వహించవలసిందిగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ఈ బీబీనగర్ మండలంలో 3వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు అన్ని గ్రామాల్లో రోజుకు 2 గ్రామాల చొప్పున రెవెన్యూ సదస్సు నిర్వహించడానికి షెడ్యూల్ జారీ చేయడం జరిగింది. ఒక టీంకు తహసీల్దార్ నాయకత్వం వహిస్తారు, ఇంకొక టీంకు డిప్యూటీ తహసీల్దార్ నాయకత్వంలో కార్యాలయ సిబ్బంది తోటి రోజు 2 గ్రామాలు రెవెన్యూ గ్రామాల వారీగా రోజు 2 గ్రామాల్లో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుంది.
మాట్లాడదాం, మాట్లాడతా. డీటెయిల్స్ పెట్టినా
ఈ రెవెన్యూ సదస్సుల్లో గ్రామంలో ఉన్న సమస్యలన్నింటినీ గ్రామంలో డిఎస్ కాకుండా, డిజిటల్ సిగ్నేచర్ కాకుండా, పాస్ పుస్తకం ఇవ్వకుండా పెండింగ్లో ఉన్న ఈ లిస్టు మేమే తీసుకొచ్చి గ్రామ సభ ద్వారా చదివి వినిపించి దాంట్లో క్లియర్గా ఉన్నట్టయితే ఆ పట్టదారు నుండి దరఖాస్తు స్వీకరించి అతని సమస్య పరిష్కరించుకోవడం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
9912, దీనికి కూడా ఉంది 9912444055.
అదేవిధంగా గ్రామంలో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఇక్కడే దరఖాస్తు తీసుకుంటాము, గ్రామంలో విచారణ చేసుకుంటాము. ఈ దరఖాస్తు అయిపోయిన తర్వాత నోటీస్ పీరియడ్లో నోటీసులు జారీ చేసి పట్టదారుకు అనుభవదారుకు కానీ అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కరికి నోటీస్ జారీ చేయడము, గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డుపై నోటీసులు అంటించడం జరుగుతుంది. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయంలో నోటీస్ అంటించేసి 7 రోజులలో స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఎలాంటి అభ్యంతరం లేకుంటే వాటికి ప్రొసీడింగ్ జారీ చేయడం జరుగుతున్నది. యాక్సెప్ట్ అయిన కేసులు దరఖాస్తుదారుడు మీ సేవ ద్వారా అప్లికేషన్ కాకుండా మేమే స్వయంగా మా తహసీల్దార్ లాగిన్ నుండే వారికి మీ సేవలో అప్లికేషన్ చేసుకుని మేమే యాక్సెప్ట్ అయిన కేసులు మా లాగిన్లో ఎంట్రీ చేసి అతని సమస్య పరిష్కరించి రికార్డుకు తీసుకురావడం జరుగుతుంది.
ఏడా నువ్వు అనేది ఎమ్మెల్యే ఆఫీస్లో జరుగుతుందటనా? ఇస్తున్నా ఆల్రెడీ.
అదేవిధంగా పరిష్కరించలేకుండా వివాదంలో ఉన్నట్టయితే దరఖాస్తుదారుకి సంబంధం లేని వాటికైతే విచారణ చేసి రిటర్న్గా విత్ రిటర్న్ ఇన్స్ట్రక్షన్ తోటి అతనికి సమస్య పరిష్కరించబడట్లేదు, ఎందుకు పరిష్కరించబడట్లేదు అనేది ఎండార్స్మెంట్ కూడా జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ధరణి చట్టంలో అప్పీల్ వ్యవస్థ లేకుండే ఇప్పుడు ఈ చట్టంలో అప్పీల్ వ్యవస్థ కల్పించిండు. తహసీల్దార్ లాగిన్లో మేము ఇచ్చిన ప్రొసీడింగ్ ఏమైనా తప్పైతే ఆర్డీఓ గారి దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు, ఆర్డీఓ గారి తదనంతరం జిల్లా కలెక్టర్ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు, తర్వాత జిల్లా రెవెన్యూ ట్రిబ్యునల్లో కూడా అప్పీల్ చేసుకోవచ్చు. అంటే మూడు అంచెల న్యాయ వ్యవస్థ ఇక్కడ రెవెన్యూ కోర్టులే పరిష్కారం జరుగుతుంది, సివిల్ కోర్టుకు పోకుండా. కాబట్టి దరఖాస్తులు ఏమున్నా కూడా మేము ఇక్కడ తిరస్కరించినా కూడా వారు అప్పీల్ చేసుకునే ప్రొవిజన్ ఉంది. కాబట్టి సివిల్ కోర్టు ద్వారా పోకుండా ఇక్కడే త్వరితగతిన పరిష్కరించుకోవడం కోసం ఈ రెవెన్యూ సమస్యలు దోహదపడతాయి. కాబట్టి బీబీనగర్ మండల అన్ని గ్రామ ప్రజలు కూడా వారి వారి గ్రామాల్లో తేదీల ప్రకారం ఆల్రెడీ షెడ్యూల్ కమ్యూనికేట్ చేయడం జరిగింది. అన్ని గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేయడం జరిగింది, అన్ని ప్రెస్ గ్రూప్లో కూడా పంపించడం జరిగింది. వారి గ్రామంలో ఉన్న రెవెన్యూ సదస్సు తేదీ నాడు వారి సమస్యలకు తోటి వారి దగ్గర ఉన్న ఆధారాలు యుక్తంగా దరఖాస్తు సమర్పిస్తే వారికి రసీదు ఇచ్చేసి వెంటనే 30 రోజుల లోపల పరిష్కరించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల్ మహాదేవ్పూర్ గ్రామంలో ఎమ్మెల్యే గారి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. భూభారతి చట్టం రైతులకు చుట్టంగా చేసిన ఈ చట్టాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఇంతకుముందే మా ఎమ్మెల్యే గారు అందరికీ రైతులకు మంచిగా వివరించి వెళ్ళారు. మేము కూడా ఏమంటున్నామంటే ఈ చట్టము రైతులకు మంచి అవకాశంగా దొరికింది. గత 10 సంవత్సరాల నుండి ధరణి చట్టం తీసుకొచ్చి రైతులు ఎంతో సతమతం అవుతుంటే చూడలేక మొన్న కొత్తగా ఏర్పడిన మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చి భూభారతి చట్టం రైతులకు చుట్టమని చెప్పి రైతులకు చుట్టంగా వచ్చి ఈరోజు రైతులందరినీ సంతోషపెడుతూ రైతుల ముఖాల్లో కళలు చూస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ధరణిలో ఏమన్నా చిన్న మిస్టేక్లు పడితే దాన్ని మళ్ళీ సరి చేసుకుందామంటే ఆప్షన్ ఉండకపోయేది. ఉదాహరణకు మా దగ్గర లేఅవుట్ అయింది, రాగాల లేఅవుట్ అని అయింది మా మహాదేవ్పూర్ గ్రామంలో 15-20 సర్వే నెంబర్లో. అందులో అమ్ముకున్న రైతుల పేర్లో అట్లనే మిస్టేక్ అయ్యి అతను లేఅవుట్ చేసిండు కాబట్టి అతను మొడిషన్ చేసుకోడు కదా, ప్లాట్లు అతను ప్లాట్లు చేసి అమ్మేసిండు. అది అట్లే రికార్డు వస్తుంటే అది పరిశీలించకుండా అట్లనే కంటిన్యూ వస్తుంటే మొన్న ధరణి బుక్లలో కొత్త డిజిటల్ బుక్లు వాళ్ళకి పాస్బుక్లు ఇచ్చారు. మంచిగా వాళ్ళు రైతు బంధు ఇవన్నీ వాడుకుంటూ పోతున్నారు. వాడుకున్న వాళ్ళు పోకుండా ఏం చేసిర్రు, దాన్ని మళ్ళీ భూమి మా పేరు వస్తుంది అని చెప్పి దాన్ని ఆశపడి కక్కుతి పడి దాన్ని కబ్జా చేద్దామని ప్లాన్ కూడా చేశారు. అంటే మా చిన్న విలేజ్లనే ఇలాంటి తప్పిదాలు జరిగినాయి అంటే రాష్ట్రం మొత్తంలో ఇంకెక్కడెక్కడున్న మారుమూల గ్రామాల్లో ఇంకెంత తప్పులు జరిగినాయి, ఇంత హైదరాబాద్ దగ్గర ఉన్న ఇంత అవేర్నెస్ ఉన్న జనాలలో ఇంత జరుగుతున్నాయి అంటే ఇంకెన్ని తప్పులు జరిగినాయో కూడా ఇక చెప్పనక్కర్లేదు. అందుకని ఈ భూభారతి చట్టంలో మంచి అవకాశం ఉన్నది. ప్రజలందరూ ఈ ఈ యొక్క చట్టాన్ని అందరూ గ్రామ సభల ద్వారా, ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చి వాళ్ళ ప్రాబ్లంను సాల్వ్ చేసుకొని ప్రతి ఒక్కరూ ప్రాబ్లం సాల్వ్ చేసుకొని కోరుకుంటూ, ఈ ప్రక్రియ నిరంతర ప్రక్రియ. ఏదో రెవెన్యూ సదస్సు రోజే వాళ్ళ ఊర్లోకి వచ్చిన రోజే ఈ సమస్య ఇది అయిపోతుంది, తర్వాత కాదేమని ఏం లేదు. ఈరోజు వాళ్ళ ఆఫీసర్ మొత్తం యంత్రాంగం మొత్తం మన ఊరికి వస్తుంది కాబట్టి మనకి ఈజీగా ఉంటుందని పెట్టిర్రు. ఒకవేళ ఇట్లా మిస్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ మన ఎంఆర్ ఆఫీస్కి పోయి దీన్ని మనం పెట్టుకొని ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు అని నేను చెప్తున్నాను. మన తహసీల్దార్ ఆఫీస్లో కూడా సమస్య కాలే అనుకోండి, ఆర్డీఓ ఆఫీస్ పోవచ్చు, ఆర్డీఓ గారి దగ్గర పోతే కలెక్టర్ దగ్గర పోవచ్చు, అక్కడ నుండి సిసిఎస్ పోవచ్చు అని నిరంతర ప్రక్రియ ఇది. మనం కోర్టు అప్పుడు ఏముండే అంటే చిన్న మిస్టేక్ అయితే డైరెక్ట్ కోర్టుకే పోవాలని ఉండే. అంటే కోర్టు అంటే మామూలు విషయమా? దాని స్టాంప్ డ్యూటీ కట్టాలంటే లక్షల్లో ఉంటుంది. ఆ డబ్బులు ఏడేసి కడతారు వాళ్ళు? అట్లా కట్టలేక కూడా కొందరు భూములు వదులుకొని కొన్ని భూములు పోయినాయని చెప్పి ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మనం ఎన్నో చూసాం టీవీలలో కూడా. అయితే వాళ్ళు రెవెన్యూ వాళ్ళే తప్పిదాలు చేసిరని చెప్పి రైతులు ఆక్రోశాలకు గురై రెవెన్యూ తహసీల్దార్ల మీద కూడా హత్యా ప్రయత్నం కూడా చేసినారు. అవి కూడా మనం ఎన్నో చూసినాం. కానీ ఇప్పుడు మంచి అవకాశం ఉన్నది. ఇది ఒక భూభారతి చట్టం చాలా మంచిది కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.